ఎప్పటి పని అప్పుడే చేయాలి, బద్ధకంతో తర్వాత చేద్దాంలే అని అస్సలు పోస్ట్ పోన్ చేయకూడదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా పాపకి బుధవారం స్కూల్కి ఫ్రూట్స్ పెట్టాలి. సో ఇంట్లో ఫ్రూట్స్ లేవు, ముందు రోజే కొనుక్కుందామంటే బద్ధకంతో అసలు వెళ్ళలేదు, చాలా టైం ఉందిలే అని చెప్పి. బుధవారం ఉదయం వెళ్దామని చూస్తే ఫుల్గా వర్షం. ఇప్పుడు చూడండి, ఒక చేతితో గొడుగు ఇంకో చేతిలో ట్రాలీ వేసుకుని వెళ్ళాను ఫ్రూట్స్ కొనడానికి. ఎలానో వచ్చాం కదా అని చెప్పి చికెన్ తీసుకుంటున్నాను. జనరల్గా వెట్ మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్ చికెనే తీసుకుంటూ ఉంటాము, కానీ చాలా డేస్ అయిపోయింది, అసలు కుదరడం లేదు వెళ్ళటం అని ఇలా ప్యాకెట్ చికెన్ తీసుకున్నాను. అందుకే డేట్ చూసి మరీ కొంటున్నాను. ఇది బీఫ్ అంట, ముందు చూపించింది బ్లాక్ చికెన్. ఇదే ఫ్రూట్ సెక్షన్. నేను ఇక్కడ బనానా అండ్ యాపిల్ తీసుకున్నాను. పపాయ తీసుకుందాం అనుకున్నాను కానీ అవుట్ ఆఫ్ స్టాక్ అంట. నేను ప్రతి వారం మూడు వెరైటీలు తీసుకుంటూ ఉంటాను అనమాట. మా ఫ్రూట్స్ అన్నీ కొనేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే ఎవ్రీ వీక్ త్రీ వెరైటీస్ కొనుక్కొని అలా రొటేట్ చేసుకుంటే బాగుంటుందని. ఇవేమో ఫిలిప్పైన్స్ పపాయ అనమాట. మనం తీసుకున్న చికెన్ కట్ చేయడానికి ఇక్కడ ఈ సెక్షన్లో ఇవ్వాలి. ఈ బాక్సుల్లో కనిపిస్తుంది పోర్క్ అంట. వీడియో నచ్చితే ప్లీజ్.